ఎన్టీఆర్పై తమకున్న అభిమానాన్ని 55 ఏళ్లుగా కొనసాగిస్తోంది అభిమాన సంఘం. అంతేకాదు, ఆ అభిమానం 5 దశాబ్దాలుగా కొనసాగుతూ అదే అభిమానం సేవా కార్యక్రమాల వైపు మళ్లడం సామాన్య విషయం కాదు. gunturలో ntr అభిమానులు ఏర్పాటు చేసిన ntr cultural association అందుకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఎన్టీఆర్కు అభిమాన సంఘాలు ఎన్నో ఉన్నా వాటిలో ఈ సాంస్కృతిక సంఘం ఎంతో ప్రత్యేకం. రాజకీయాలతో సంబంధం లేకుండా ntr నటనను, ఆయన వ్యక్తిత్వాన్ని అభిమానిస్తూ, ప్రేమిస్తూ కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. సంస్థ ఏర్పాటై 55 ఏళ్లు పూర్తయిన వేళ నేడు guntur Siddhartha గార్డెన్స్లో ఘనంగా వేడుకలు నిర్వహిస్తున్నారు. ntr ఆశయాలు, ఆయన సేవా కార్యక్రమాలను భావితరాలకు తెలియజేయడమే తమ ముఖ్య ఉద్దేశమంటున్నారు నిర్వాహకులు. ఎన్టీఆర్పై అభిమానం తమకు ఎప్పటికీ చెరిగిపోదంటున్నారు.
ఇందులో ఏంటంటే ముఖ్యంగా అన్నగారితో అనుబంధం ఉన్నటువంటి వ్యక్తులు ఏంటంటే వాళ్ళు రాజకీయ పరంగా ఉన్నతమైన పదవులు అలంకరించవచ్చు. ఏంటంటే వారిని మాకు పరిచయం ఉన్న వాళ్ళని మాత్రమే పిలుచుకొని వాళ్ళకి రాజకీయ పదవులు ఉన్నా కానీ వాళ్ళని మాత్రం ఇది చేసుకోలేదు. అందులో ముఖ్యంగా ఏంటంటే అందరికంటే సీనియర్ అయినటువంటి ఎవరంటే అయ్యన్న పాత్రుడు గారు, మాకంటే చిన్న వయసే కానివ్వండి, ఆయన 1982 నుంచి కూడా ఈ రోజు వరకు పార్టీ నుంచి పదవులు ఉన్నా లేకపోయినా పార్టీని అంటిపెట్టుకుని రామారావు గారి మీద అభిమానంతో ఉన్నారు. ఆయన తర్వాత ఏంటంటే మెస్ట్ గరికపాటి నరసింహారావు గారు చెప్పని ప్రముఖ ప్రవచనకర్త, ఆయన మాత్రం చదువుకునే రోజుల్లో మరి తణుకు రామారావు అసోసియేషన్ దానికి వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన పద్మశ్రీ బిరుదు కూడా వచ్చింది. ఆయన పిలిచి ఆహ్వానించుకొని ఆయన చేత ప్రవచనాలు చెప్పించాలనేది మా యొక్క చిరకాల కోరిక. అది ఈ రోజున తీరబోతా ఉంది మా యొక్క సత్యం గారి సహకారంతో. పోతే అంటే రమణ గారిని కూడా ఆహ్వానించడం జరిగింది, కానీ అంటే ఆయనకి వేరే కారణాల వల్ల ఈ రోజు రాలేకపోతున్నారు. ఆయన చీఫ్ జస్టిస్గా చేసినట్టు రమణ గారు, వారు కూడా రామారావు గారు అభిమాని. పోతే కంభంపాటి రామ్మోహన్ రావు గారు, మేము షెల్టర్ కట్టించిన రోజుల్లో 74 సంవత్సరాలు అసోసియేషన్ మెంబర్ ఆయన. ఇక్కడ ఏంటంటే తర్వాత రాజకీయమైన పదవులు రాజ్యసభ మెంబర్గా చేశారు ఆయన. ఈ రోజు telugudesam పాలిట్ బ్యూరో మెంబర్గా కూడా ఉన్నారు. కానీ వీరందరూ కూడా అంటే మనసులో ముందు రామారావు గారు, తర్వాత ఏదన్నా కానీ ఎదుగుదల వాళ్ళ జీవితాల్లో. తర్వాత వైవిఎస్ చౌదరి గారు, మరి ఆయన మాకంటే చాలా చిన్నవాడు, మూడో తరానికి సంబంధించిన వ్యక్తి, కానీ గుడివాడలో పక్కా రామారావు గారు అభిమాని. ఆయన ఇక్కడ చదువుకోవటానికి ఏది ట్రైనింగ్ కోసం ఎంసెట్ రాయడం కోసం వచ్చి సినిమాల దగ్గర కూర్చొని ఆఖరి ఎంసెట్ రాయకుండా పూర్తి అయిపోయింది. అదే ఆయన ఇక ఆయన రేపు చెప్తారు ఆయన. పోతే జయసుధ గారు కూడా మరి రామారావు గారికి అభిమానంగా ఉండేటువంటి వ్యక్తి. వారందరినీ ఆహ్వానించుకొని మా యొక్క దీన్ని కార్యక్రమాన్ని 50 సంవత్సరాల కార్యక్రమాన్ని మెయిన్గా ఏంటంటే గరికపాటి నరసింహారావు గారి చేత ప్రవచనాలు ఇచ్చేసుకొని మమ్మల్ని ఆశీర్వదించమని కోరుకునే విధంగా మిమ్మల్ని ప్రేక్షకులందరినీ కూడా ఇన్వైట్ చేసి పెద్ద మహాసభ ఏర్పాటు చేసుకుంటాం. అది.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.